హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము ఆరోగ్యానికి ఎన్నో పోషక విలువలు ఉండే ragi upma తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా మనకి ragi upma కోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ అవ్వాలండి. ప్యాను హీట్ అయిన తర్వాత హాఫ్ గ్లాస్ రవ్వ, హాఫ్ గ్లాసు రాగి పిండి వేసుకొని లో ఫ్లేమ్లో మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రవ్వ రాగి పిండి రెండు బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకి ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. లో ఫ్లేమ్లో త్రీ మినిట్స్ వరకు నేను ఫ్రై చేసుకున్నాను. ఇలా బాగా ఫ్రై అయిన వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఉప్మాకు సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను ఫార్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి ఎర్రగా దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపులు బాగా ఫ్రై అయితేనే ఉప్మా టేస్టీగా ఉంటుంది. అలా అని బాగా మాడిపోకూడదండి. తర్వాత సన్నగా తరిగిన అల్లము, మూడు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం జీడిపప్పు వేసుకోండి. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ మనకి కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నేను వేసిన పోపు దినుసులు చూడండి ఎర్రగా వేగాయి. అలా వేగితేనే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత ఒక టమాటాని సన్నగా తరిగి వేసుకొని ఈ టమాటాలు కూడా మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా టమాటాలు ఇలా మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత మనకి రాగి పిండి రవ్వ కలిపి ఒక గ్లాస్ అయ్యిందండి. ఒక గ్లాసుకి టోటల్గా మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అప్పుడే మనకి రాగి పిండి బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ ఎసర బాగా పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. పొంగు రాగానే మనము రవ్వ వేసుకోకూడదండి. ఇందులో త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా మరగనివ్వండి. ఈ ఎసరు ఎంత బాగా మరిగితే ఉప్మా అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా మనకి బాగా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండి వేసుకోవాలండి. ఇలా వేసుకొని రౌండ్గా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ముద్ద ముద్దలుగా ఎక్కడైనా రాగి పిండి ఉండిపోతుందండి. ఇలాగా నేను చూపిస్తున్న విధంగా స్పూన్తో మెదుపుకోండి. అప్పుడే మనకి రాగి పిండి బాగా ఉడుకుతుంది. ఎసరు బాగా మరిగిన తర్వాత రవ్వ వేసే ముందు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా మనకి ముద్దలా అవుతుందండి. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మరలా బాగా కలుపుకోండి. మరలా ఒక్కసారి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్పూన్తో బాగా ఇలా కలుపుకోండి. ఎక్కడైనా మనకి రాగిపిండి ఉండిపోతే ఇందులో కలిసిపోతుందండి. ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం ఉప్మా ఇలా లూజుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఐదు నిమిషాలు అలానే ఉంచేయండి. తర్వాత వేడివేడిగా తినండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.
Audio Jungle.